చాలామంది గంటలు గంటలు దువా చేసేవాళ్ళు ఉంటారు. లేకపోతే రంజాన్ వచ్చింది అంటే కూర్చున్నారు అంటే కనీసం ఒక 4-5 గంటలు అయిపోతాయి దువాలు. తప్పులేదు, దువా చేయొచ్చు. కానీ దువా చేసేటప్పుడు అది ఫార్మాలిటీగా చేయాలా లేదా పూర్తి మనసు లగ్నం చేసి చేయాలా? చాలామంది దువా చేస్తుంటారు, అయ్యి వస్తారా అని చేయి ఊపారనుకోండి, నేను 5 నిమిషాల తర్వాత వస్తా, ఇలా దువా చేస్తూనే ఉంటారు, చేయి ఊపేస్తూ ఉంటారు. అంటే అసలు దువా చేస్తున్నది ఎవరితో, ఏ దువా అడుగుతున్నాము? దువా చేస్తుంటారు, అటు ఇటు చూస్తుంటారు. పిల్లలు ఏమైనా గొడవ చేస్తున్నారు అనుకోండి, ఈ దువా ఒక చెయ్యి ఇలాగే ఉంటుంది, అటు వెళ్ళమంటుంటారు. అసలు కాన్సన్ట్రేషన్ అనేది ఏమైనా ఉందా దువాలో? లేదు. ఫార్మాలిటీగా అల్లా అది ఊ, అల్లా ఇది ఊ, అల్లా అది చేయి ఇది చేయి, ఏం లేదు. అది నోట్లో నుంచి పదాలు వస్తూ ఉంటాయి. మనం దువా చేస్తున్నామంటే పూర్తి భక్తి శ్రద్ధలతో అల్లా నా దువా స్వీకరిస్తాడు అని మీరు దువా చేసేది, అది ఒక్క నిమిషం దువా అయినా ఒక గంట దువా అయినా ఏదైనా అల్లా స్వీకరిస్తాడు. అల్లా మన దువా స్వీకరించడం లేదు అంటే ఫార్మాలిటీగా దువా చేయకూడదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, ఉదుల్లాహ వ అంతుమ్ ముకినూన బిల్ ఇజాబా. అర్థమేమిటి? అల్లా నుండి జవాబు వస్తుంది, అల్లా నా దువా స్వీకరిస్తాడు అని దృఢ నమ్మకంతో చేసే ప్రతి దువాని అల్లా స్వీకరిస్తాడు, అందులో సందేహమే లేదు. మీకు దృఢ నమ్మకం ఉండాలి, అల్లా ఎలాగైనా నా దువా స్వీకరిస్తాడు అని. ఫార్మాలిటీగా మైండ్ ఎక్కడో ఉండి బాడీ ఇక్కడ పెట్టుకొని చెప్తూ ఉంటాం కదా, మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అని. ఆ విధంగా దువా చేయడంలో ప్రయోజనం లేదు. ఫార్మాలిటీగా వేరే వాళ్ళకి చూపించడానికి ఎవరైనా ఉన్నారనుకోండి, అబ్దుల్లా గారు దువా చేస్తారండి, 2-3 గంటలు కూర్చుంటారండి. మీరు దువా చేసేది ఊరు వాళ్ళందరికీ తెలియాలా? ఆ అబ్దుల్లా గారు దువా చేస్తారండి, ఏడుస్తూ దువా చేస్తూనే ఉంటారు. మనం ఏడవాలి అంటే మస్జిద్లో 100 మంది ముందు కాదు ఏడవాల్సింది, ప్రజలందరి ముందు ఏడుస్తా కూర్చుంటే ఎలాగా? ప్రజలందరి ముందు ఏడుస్తాయంటే ప్రజలు పొగుడుతూ ఉంటారు, అబ్బా ఆయన భలే ఏడుస్తాడండి, ఈయన భలే ఏడుస్తూ దువా చేస్తాడండి, ఈయన ప్రసంగం వింటే ఏడుపు వచ్చేస్తుందండి. మన కళ్ళల్లో నుంచి నీరు ఏదైతే ఉందో అది మనము ఒంటరిగా ఉన్నప్పుడు కేవలము సృష్టికర్త అయిన అల్లాహ్ మాత్రమే మనల్ని చూస్తున్నాడు. ఆ సమయంలో వచ్చే కన్నీళ్ళు, మన కంటి నుంచి వచ్చే నీరు భూమిపై పడకముందే మనము ఏదైతే దువా చేస్తామో అల్లాహ్ దువాని స్వీకరిస్తాడు. కాబట్టి దువా చేసేటప్పుడు ఏదో ఒక రసంలాగానో ఏదో ఒక రివాయత్ అండి చేయాలి కదా అని అలా కాదు, పూర్తి నమ్మకంతో దృఢ నమ్మకంతో చేయండి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అదే తెలియజేశారు, దృఢ నమ్మకంతో చేసే దువాని అల్లాహ్ స్వీకరిస్తాడు. ఆ తర్వాత అదే హదీస్లో తెలియజేస్తున్నారు, ఏమని తెలియజేస్తున్నారు? వాలము అన్నల్లాహ లా యస్తజీబు దువాన్ మిన్ కల్బిన్ గాఫిలిల్లాహ్. అల్లాహ్ నిర్లక్ష్యంగా పరధ్యానంగా ఉన్నవారి హృదయం నుండి వచ్చే దువాని అల్లాహ్ స్వీకరించడు, వారి ప్రశ్నకు సమాధానం ఇవ్వడు. హదీస్లో ప్రవక్త ఇది తెలియజేశారు.
ఎవరైతే నిర్లక్ష్యంగా పరధ్యానంగా దువా చేస్తారో అల్లా వారి దువాను స్వీకరించడు. వారు ఏదైతే అల్లాహ్ని అడుగుతారో దేనికి అల్లా తాలా సమాధానం చెప్పడు. కాబట్టి ఎప్పుడు ఏ పని కూడా, నమాజ్ కూడా చేస్తున్నాము, టైం అయిపోయిందండి, గబగబా వచ్చాము, 2 రకాతులో 4 రకాతులో నమాజ్ చేసుకున్నాము, వెంటనే పరిగెత్తాము. అసలు నమాజ్లో ఉన్నంతసేపు అయినా నమాజ్లో కాన్సన్ట్రేషన్ ఉందా? మనం నిజంగా నమాజ్లో ఏదైతే చదువుతున్నామో, చిన్నప్పటి నుంచి సూర్య ఫాతిహా చదువుతున్నాము, సనా చెప్పగానే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్-రహమానిర్ రహీమ్ మాలికి యౌమిద్దీన్ ఇది వచ్చేసింది. మనం చెప్పినా చెప్పకపోయినా వచ్చేసింది. కానీ ఆ వచ్చే పదాలు, ఆ కలిమాలు ఎక్కడి నుంచి రావాలి? మనసు లోపల నుంచి రావాలి. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అనగానే సకల ప్రశంసలు పొగడ్తలు కేవలం అల్లాహకు మాత్రమే, ఆయన సకల లోకాలకు ప్రభువు అన్న ఆలోచన రావాలి మీకు. ఏ పనైనా ఇస్లాంలో మనస్ఫూర్తిగా దృఢ నమ్మకంతో చేయాలి. దువా అనేది మరీ ఖచ్చితంగా ఈ విధంగానే చేయాలి. అప్పుడే అల్లా మన దువాని స్వీకరిస్తాడు. నిర్లక్ష్యంగా పరధ్యానంగా దువా చేస్తే అల్లా మన దువాని స్వీకరించడు. ఆ తర్వాత విషయం, చాలామంది ఏం చేస్తుంటారు, కష్టాలు వస్తేనే దువా గుర్తుకొస్తుంది, సమస్య వస్తేనే అల్లా గుర్తుకొస్తాడు. మనం సమాజంలో చూస్తుంటాము, హే అబ్దుల్లా ఏంటి మసీదుకి వచ్చాడు, అబ్దుల్లా వాళ్ళ వ్యాపారం నష్టమైందంట, వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉన్నాయంట, అందుకే వచ్చాడు, లేదంటే రాడు కదా. చూస్తుంటామా లేదా? సమస్య వస్తే మొదటి సఫ్లో ఉంటారు అందరూ. నమాజ్ అయిపోయింది, ఎవరు బయటికి వెళ్ళరు, దువా చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. అంటే సమస్య వచ్చినప్పుడే అల్లా గుర్తుకు వస్తాడా? కేవలము మనం బాగున్నప్పుడు ఆ దువా అవసరం లేదులేండి, సమస్య వచ్చినప్పుడే దైవప్రవక్త ముహమ్మద్ తెలియజేస్తున్నారు. కేవలం సమస్యల్లో దువా చేస్తే ఏంటి? ఇది షరతు కాదు, కానీ ఇది పద్ధతి కూడా కాదు. ఖచ్చితంగా మనం బాగున్నప్పుడు దువా చేయాలనేది కాదు. అల్లా మనకు ఏదైతే ఇచ్చాడో అది మనము అల్లా వైపు ఆపాదించి మంచి అప్పుడు కూడా, అంటే మనం సుఖ సౌఖ్యాలు అనుభవించేటప్పుడు కూడా దువా చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు. తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, మన్ సర్రహు అన్ యస్తజిబల్లాహు లహు ఇంద షదాయిది ఫల్యుక్సిరి దుఆ ఫిర్ రఖాయి. కష్ట సమయాల్లో అల్లా తన దువాకు సమాధానం ఇస్తాడు అని ఎవరైతే ఇష్టపడాలి అనుకుంటారో, నేను కష్టాలు ఉన్నప్పుడు అల్లా నాకు సహాయం చేయాలి అని ఎవరైతే కోరుకుంటారో వారు సుఖ సౌఖ్యాల్లో ఉన్నప్పుడు కూడా దువా చేయాలి. కష్టాలు వచ్చినప్పుడే పరిగెత్తుకుంటూ రావడం కాదు, మనం ఆనందంలో ఉన్నప్పుడు కూడా చేయాలి. ఆనందంలో ఉన్నప్పుడు దువా ఎవరు చేయరు? ఆనందంలో ఉన్నప్పుడు ఏమండి, ఇంత సంపాదించాను కదా, ఇదంతా నా టాలెంటే, నా ప్లానింగే, నా ఫ్యూచర్ ప్లానింగే, ఇదంతా సంపాదించాను అని వచ్చిందంతా ఏం చేస్తారు? వాళ్ళ క్రెడిట్ అన్నట్టుగా వాళ్ళ మీద వేసేసుకుంటారు.
కష్టం వచ్చినప్పుడు అల్లా దగ్గరికి వెళ్తాడు. ఖురాన్లో ఫిరౌన్ కాలంలో ఉన్నటువంటి కారూన్ కూడా ఇలాగే చేసేవాడు. కారూన్కి ఆనాటి కాలంలో ఉన్నటువంటి జ్ఞానవంతులు చెప్పారు, కారూన్ నీ దగ్గర ఏదైతే ఉందో అది అల్లా ప్రసాదించింది అంటే కారూన్ ఏమన్నాడో తెలుసా? ఇన్నమా ఊతీతుహు అలా ఇల్మినింది. కాదు కాదు, ఇదంతా నా ప్రజ్ఞా పాఠవాల మూలంగా, నా తెలివితేటల మూలంగా నాకు వసగబడింది, నా టాలెంట్ అండి ఇదంతా అని. మనము సుఖాల్లో ఉన్నప్పుడు, ఆనందాల్లో ఉన్నప్పుడు, అన్ని సౌఖ్యాలు అనుభవిస్తున్నప్పుడేమో అల్లాను మర్చిపోతాము, కష్టం రాగానే పరిగెత్తుకుంటూ వస్తాము. కాబట్టి మనము సుఖాల్లో ఉన్నప్పుడు కూడా అల్లాను ఆరాధించేవారిగా, అల్లాను పిలిచేవారిగా ఉండాలి. అప్పుడేమవుతుంది? కష్టాల్లో ఉన్నప్పుడు కూడా అల్లా మన దువాని త్వరగా స్వీకరిస్తాడు. సుబ్హానల్లాహ్.